జగన్ కు అదాని ముడుపుల వ్యవహారంపై సీఎం చంద్రబాబుతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని Deputy Cm Pawan Kalyan అన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులు కూటమి ప్రభుత్వానికి శాపాలుగా మారాయని విమర్శించారు. వైసీపీ హయాంలో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కోసం ఏఐఐబి నుంచి తీసుకున్న రుణానికి సరైన సమయంలో గ్రాంట్ పే చేయకపోవడం వల్ల అది రియంబర్స్మెంట్లోకి వెళ్లిపోయిందన్నారు పవన్. ఈ నేపథ్యంలో దాని గడువును పెంచాలని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ను కోరినట్లు ఆయన తెలిపారు. మరోవైపు ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన రాష్ట్రాభివృద్ధి కోసం పలువురు కేంద్ర మంత్రులతో ఆయన వరుసగా భేటీ అవుతున్నారు. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ అయి పిఠాపురానికి ఆర్ఓబీ అవసరమని, ప్రధానమంత్రి గతి శక్తి ద్వారా దానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. అలాగే 4 ముఖ్యమైన రైళ్లను పిఠాపురానికి కేటాయించాలని విన్నవించారు. అంతకుముందు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తోనూ భేటీ అయ్యారు. ఉపాధి హామీ పథకంలో భాగంగా కొత్త పనులను చేర్చి నిధులను పెంచాలని కోరారు. రేపు ప్రధాని మోదీతో కూడా pawan kalyan భేటీ కానున్నారు.
ఆంధ్రప్రదేశ్ రూరల్ రోడ్ ప్రాజెక్ట్స్కి 7,000 కిలోమీటర్ల రోడ్లు వేయాల్సి ఉంది. దాదాపు 25 లక్షల మంది జనాభాకి ఇది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి దీనికి ఫినాన్స్ వస్తుంది. గత ప్రభుత్వం డబ్బులు పే చేయక, అంటే అసలు మనకి మ్యాచింగ్ గ్రాంట్స్ చేయక అవన్నీ మన రీయింబర్స్మెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ముందు మీరు పని చేసిన తర్వాత ఇది ఇంతకుముందు పని చేయడానికి అడ్వాన్స్ ఇచ్చేవాళ్ళు. వీళ్ళు సరైన టైంలో సకాలంలో వీళ్ళు గ్రాంట్ పే చేయక ఇప్పుడు ఏమైపోయిందంటే అది మీరు డబ్బులు ఖర్చు పెట్టండి ముందు, తర్వాత రీయింబర్స్మెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. 25 లక్షల మంది కానీ స్టార్ట్ చేసిన ఇది ఈ రోజున అది ఆల్మోస్ట్ ఒక 9 లక్షల మందికి చేశారు అది. సో మేము రిక్వెస్ట్ ఏం చేశానంటే ఫైనాన్స్ మినిస్టర్ గారిని ఒకటి ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం అడిగాం. మొదటిది ఒక 2 సంవత్సరాలు అడిగాను. ఈ మ్యాచింగ్ గ్రాంట్స్ మేము ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మీరు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్నే 90% మీరు ఏదన్నా వాళ్ళు చెప్పగలరా వాళ్ళకి? లేదు ఒకళ్ళు ఇవ్వలేని పక్షంలో 20% మీరు కేంద్ర ప్రభుత్వం సహాయం చేయగలరా అంటే ఈ రెండు తీసుకున్నాం.